నమస్తే, నేను మీ సతీష్. దెబ్బ అదుర్స్ కదా జగన్ అంటూ ఈ రోజున సోషల్ మీడియాలో ఒక వీడియోని, దాంతోపాటు ఒక రెండు ట్వీట్స్ని పెట్టి అటు తెలుగుదేశం పార్టీ శ్రేణులు, ఇటు janasena పార్టీ శ్రేణులు కూడా పెద్ద ఎత్తున వైరల్ చేస్తూ ఉన్నాయి. వైరల్ అనే దానికంటే కూడా జగన్మోహన్ రెడ్డిని ట్రోల్ చేస్తూ ఉన్నారు. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డికి తగిలినటువంటి ఆ దెబ్బ, దాని మీద ఏ రకమైనటువంటి ట్రోలింగ్ జరుగుతూ ఉంది, అసలు ఆ ట్రోలింగ్కి దారి తీసినటువంటి పరిణామం ఏమిటి అనేటువంటిది కూడా ఒక్కసారి చర్చలోకి వెళ్తే, జగన్మోహన్ రెడ్డి నిన్న ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ లీగల్ సెల్ అని చెప్పేసి ఆ లీగల్ సెల్ ప్రతినిధులతోటి ఒక సమావేశం అంటూ నిర్వహించాడు. ఆ సమావేశంలో అనేక అంశాలు మాట్లాడాడు. ఆఖరికి ఆ సమావేశంలో జరిగినటువంటి ఒక తోపులాట, ఆ తోపులాట తర్వాత కొంత పొన్నవోలు సుధాకర్ రెడ్డి మరి ఆయన కూడా హర్ట్ అయ్యి నా సేవలు మీకు అక్కర్లేదు అనుకుంటే నేను నాకు నేనుగానే స్వచ్ఛందంగా వెళ్ళిపోతా అని చెప్పి ఆ సమావేశం నుంచి ఆయన వెళ్ళిపోయాడట బయటికి. మరి ఆ తోపులాట, జగన్మోహన్ రెడ్డి ఎదుటే తోపులాట జరగడం అంటే అర్థం చేసుకోండి ఎలా ఉంది అక్కడ పరిస్థితి అని. అయితే దానిపైన ట్రోలింగ్స్ జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి అనేక అంశాలపైన కూడా పెద్ద ఎత్తున నిన్నటి నుంచి సోషల్ మీడియాలో ఆ వీడియోల్ని వైరల్ చేస్తూ ఉన్నారు, ట్రోల్ చేస్తూ ఉన్నారు. కానీ ఈ రోజున మాత్రం లేటెస్ట్గా చూస్తే ఒక్క వీడియో క్లిప్పింగ్ని పెట్టి దాని కింద ఒక రెండు ట్వీట్లను కూడా పెట్టారు. పెట్టి దెబ్బ అదుర్స్ కదా జగన్ అంటూ కొంత వ్యంగ్యంగానే మరి ఆయన ఆ వీడియోని, ఆ ట్వీట్లని కూడా ఈ రోజున పెద్ద ఎత్తున వైరల్ చేస్తూ ఉన్నారు తెలుగుదేశం janasena పార్టీ శ్రేణులు. మరి ఆ వీడియో ఏమిటి, ఆ ట్వీట్లు ఏమిటి అనేటువంటిది కూడా ఒక్కసారి చూద్దాం. ఇది చూస్తూ ఉన్నాం కదా, నిన్న వైసీపీ లీగల్ సెల్ సమావేశం, ఆ సమావేశంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడినటువంటి మాట, దీనిపైన కూడా ఏం చర్చించుకుంటున్నారు అనేది ఒక్కసారి పూర్తిగా విన్నాక
ఒక మనిషిని జైల్లో పెట్టడము అని అంటే తన పరువును తన ప్రతిష్టలతో ఆడుకోవడం. అవన్నీ తెలిసి కూడా ఏ తప్పు చేయకపోయినా కూడా బురద వేసి తప్పు చేశాడు అని చెప్పి దానికోసం దొంగ సాక్ష్యాలను క్రియేట్ చేసి కేవలం ఇలా వీళ్ళు పెట్టే ప్రలోభాలు, వీళ్ళు పెట్టే భయం తప్ప వేరే బేసి లేదు. వేరే.
ఇది జగన్మోహన్ రెడ్డి చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి నోటి వెంట ఈ మాటలు చూసి నవ్వుకుంటా ఉన్నారు జనాలు. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఇది ఎవరి గురించి చెప్తున్నావు, ఏ అంశం పైన చెప్తున్నావు? ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న పరిణామాల పైన చెప్తున్నావా, లేదా గడిచిన ఐదేళ్లు నువ్వు చేసింది చెప్తున్నావా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నారు ఈ రోజున. ప్రజాస్వామ్యవాదులు కూడా ఇదే ప్రశ్నిస్తా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఏ తప్పు చేయకపోయినా కేసులు పెడుతున్నారు, ఏ తప్పు చేయకపోయినా అరెస్టులు చేస్తున్నారు అని చెప్పేసి అని చెప్తా ఉన్నాడు. ఎవరిని గురించి? వల్లభనేని వంశీని గురించా? వల్లభనేని వంశీ తప్పు చేయకపోవడం ఏంటి? తప్పు చేసి సాక్ష్యాలతో సహా దొరికిపోయాడు కదా, అందుకే నూట నలభై రోజుల పాటు జైలు జీవితం గడపాల్సి వచ్చింది కదా. ఆయన చేసిన తప్పేమిటో గుర్తులేదా? గుర్తు చేయాలి అంటే సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తిని ఏదైతే తెలుగుదేశం పార్టీ గన్నవరం కార్యాలయం పైన దాడి చేసినటువంటి ఆ కేసు పెట్టిన సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తిని కిడ్నాప్ చేసి అతన్ని భయపెట్టడం ద్వారా, అతన్ని బెదిరించడం ద్వారా ఆ కేసు విత్డ్రా చేసుకునేలా చేయాలి అని చెప్పి అతనిపైనే ఒక ఎస్సీ కురవాడు, ఒక దళితుడు, అతనిపైనే హత్యాయత్నానికి పాల్పడి కిడ్నాప్తో పాటు దాడి చేసి, అత్యంత కిరాతకంగా దాడి చేసి అతని చేత న్యాయస్థానంలో ఒక తప్పుడు వాంగ్మూలం ఇప్పించారు. ఆ కిడ్నాప్ కేసులో వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. తప్పు కాదా? మీరు కిడ్నాపులు చేస్తే తప్పు అనరా? దాన్ని తప్పు అనకూడదా? దానిపైన కేసు పెట్టి అరెస్ట్ చేస్తే అది తప్పుడు కేసా? ఆధారాలు లేవని ఎవరు చెప్పారు? మైహోమ్ భుజ అపార్ట్మెంట్స్ లో వల్లభనేని వంశీ సత్యవర్ధన్ని వెంట పెట్టుకుని తీసుకెళ్లాడు, తీసుకొచ్చిన వీడియోలు వచ్చినాయి కదా. ఆధారాలు లేకపోవడం ఏంటి? ఆ తర్వాత అక్రమ మట్టి తవ్వకాలు కావచ్చు, లేదంటే గనక భూములు కబ్జాలు కావచ్చు, లేదా ఫోర్జరీలు చేసి నకిలీ ఇళ్ల పట్టాలు ఇవ్వటం కావచ్చు, అన్నిట్లో ఆధారాలు కనిపిస్తా ఉన్నాయి కదా. మరి ఆధారాలు లేవని ఏ రకంగా చెప్పటం? అలాగే ఏది బోరుగడ్డ అనిల్, బోరుగడ్డ అనిల్ చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, వాటికి సంబంధించినటువంటి వీడియోలు కానీ, లేదా ఆయన పైన ఫిర్యాదులు కానీ, ఆ సాక్షులు కానీ, ఫిర్యాదుదారులే సాక్షులు కదా, వాళ్ళెవరు లేరా? ఆధారాలు లేవా? నందిగం సురేష్ ఏకంగా ఒక దళిత మహిళని హత్య చేసినటువంటి కేసులో ఆయన ప్రధానంగా ఉన్నటువంటి నిందితుల్లో ఒకడు కదా, ఆయన పైన ఆధారాలు లేవా? తర్వాత దాడి చేశాడు, తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఇంటి మీదకెళ్ళి మరీ దాడి చేసి వచ్చాడు, వాటికి ఆధారాలు లేవా? ఆధారాలు లేకుండానే న్యాయస్థానాలు మరి రిమాండ్లు వేస్తాయా? ఆధారాలు లేకుండా అరెస్టు చేయడం అంటే ఏమిటో ఈరోజు చెప్తా ఉన్నారు తెలుగుదేశం పార్టీ శ్రేణులు, janasena పార్టీ శ్రేణులు. ఒక్కసారి అది కూడా జగన్మోహన్ రెడ్డి వినాలి అని చెప్పేసి అని వాళ్ళు కోరుకుంటా ఉన్నారు. స్కిల్ డెవలప్మెంట్ అనేటువంటి స్కీమ్, దాన్ని స్కామ్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అరెస్టు చేసేటప్పుడు ఆయన నా మీద ఏం కేసు పెట్టారు, ఎఫ్ఐఆర్ కాపీ ఏది, అసలు ప్రాథమికమైనటువంటి ఆధారాలు ఒక పౌరుడిగా రాజ్యాంగం నాకు కల్పించినటువంటి హక్కు, మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వాడిని, ప్రస్తుతం ప్రధాన ప్రతిపక్ష నేతని, నన్ను అరెస్టు చేసేటప్పుడు నాకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు, ప్రాథమికమైనటువంటి ఆధారం కానీ, లేదా అసలు ఆ కేసు ఏమి కేసు పెట్టారు, దాని ఎఫ్ఐఆర్ కాపీ ఏది, అది ఇవ్వండి అని చెప్పి అడిగితే అవన్నీ ఇక్కడ కాదు, మిమ్మల్ని ఫస్ట్ అరెస్ట్ చేసి తీసుకెళ్ళిన తర్వాత స్టేషన్లో అప్పుడు మీకు ఇస్తాం అని చెప్పినప్పుడు ఒక్క ఆధారం చూపించారా? అది తప్పుడు కేసు పెట్టడం అంటే, అది అక్రమ అరెస్ట్ చేయడం అంటే. మూడు వేల కోట్లు అన్నారు, మూడు వందల కోట్లు అన్నారు, ముప్పై కోట్లు అన్నారు. ఆ తర్వాత ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో వచ్చినటువంటి మూడు కోట్లు తెలుగుదేశం పార్టీ ఖాతాలోకి వచ్చినాయి, వాటిపైన మాకు ఆధారాలు కావాలని చెప్పి సిఐడి ద్వారా నోటీసులు ఇప్పించారు. ఏది మూడు వేల కోట్ల నుంచి మూడు కోట్ల దగ్గరకు వచ్చింది, ఒక్క ఆధారం చూపించగలిగారా? ఎక్కడైతే ఈ రోజున చెప్తా ఉన్నాడు కదా, ఒకదాని తర్వాత ఒకటి కేసులు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఆరు కేసులు పెట్టారు. ఆరు కేసులు, అందులో ఒకటి అటెంప్ట్ టు మర్డర్ అని చెప్పి క్రిమినల్ కేసు, మిగతావన్నీ కూడా మిగతా కేసులు, మద్యం కేసు, ఇసుక కేసు, అలాగా చెప్పుకుంటూ పోతే ఆరు కేసులు పెట్టి కారణం ఏమిటయ్యా అంటే, ఒక కేసులో చంద్రబాబు నాయుడు గారికి బెయిల్ వస్తే ఇంకో కేసులో పీటీ వారెంట్ వేసి ఆయన్ని బయటకు రానియకుండా చెయ్యాలి అని చెప్పి, అది తప్పుడు కేసు, అది అక్రమ అరెస్టు. ఈ రోజున వల్లభనేని వంశీని అరెస్టు చేసినా, జోగి రమేష్ కొడుకును అరెస్టు చేసినా, పేర్ని నానిని అరెస్టు చేయడానికి రంగం సిద్ధమవుతా ఉన్నా, కొడాలి నాని అరెస్ట్ కాబోతా ఉన్నా, పోసాని కృష్ణమురళి అరెస్ట్ అయినా, నందిగం సురేష్ అరెస్ట్ అయినా, వర్రా రవీంద్రారెడ్డి అరెస్ట్ అయినా, ఇలాగ మొత్తం వైసీపీ నాయకులు ఒక్కొక్కళ్ళు అరెస్ట్ అవుతారు. ఆఖరికి ఈ రోజున మిథున్ రెడ్డి మద్యం కుంభకోణం కేసులో అడ్డంగా దొరికిపోయాడు. ఆయన ఏదైతే కనుక పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ అనేటువంటి ఆయనకు చెందినటువంటి సంస్థలో ఆ ఖాతాలోకి వీక్యాట్ అనేటువంటి ఒక సూట్ కేస్ కంపెనీ ద్వారా కోట్ల కోట్ల రూపాయలు వచ్చి పడ్డాయి. ఆధారాలు కనిపిస్తా ఉన్నాయి. పదకొండు కోట్లు మొన్న దొరికినాయి. డబ్బులు కోట్లు ఏవైతే గనక నోట్ల కట్టల్ని లెక్కిస్తూ వెంకటేష్ నాయుడు వీడియోలు దొరికిపోయినాయి. ఈ రోజున నీకు ఓఎస్డీగా ఐదేళ్ల పాటు ఊడిగం చేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి పాత్ర కనిపిస్తా ఉంది. నీకు కార్యదర్శిగా పనిచేసినటువంటి ధనుంజయ రెడ్డి పాత్ర కనిపిస్తా ఉంది. మొత్తం నీ అనుచరగణమే కదా, కేసిరెడ్డి రాజ్ దగ్గర నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, వెంకటేష్ నాయుడు, మిథున్ రెడ్డి అందరి పాత్ర కూడా స్పష్టంగా కనిపిస్తా ఉంది. అన్ని ఆధారాలు బయటకు వస్తా ఉన్నాయి. అందుకే న్యాయస్థానాలు కూడా ఈ రోజున వాటిని పరిగణలోకి తీసుకునే రిమాండ్లు వేస్తా ఉంది. నీకులాగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారిని రెండు వేల పదకొండు ఆ టైంలో సిబిఐ ఈడీ వాళ్ళు అరెస్ట్ చేశారు అక్రమాస్తుల కేసులో. ఈయన ఇదేలా ఏమిటి అంటే ఈయన్ని చంద్రబాబు నాయుడు గారే అరెస్ట్ చేయించారు అని చెప్పి మొండిగా మైండ్లో అదొకటి పెట్టుకున్నాడు. అందుకని చెప్పి తాను అధికారంలో ఉన్నప్పుడు ఆ అధికారాన్ని ఎలాగైనా వాడి దాంతో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయించాలి అనుకున్నాడు. అరెస్ట్ చేయించాడు, చేశాడు. కానీ ఈ రోజున అలా జరగట్లేదు. ఇవి రాజకీయ కక్ష సాధింపులు కాదు. చేసిన పాపాలు శాపాలు వెంటాడుతూ ఉంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఎదురొచ్చి దొరికిపోతా ఉన్నారు. మరి చేసిన పాపాలకి శాపాలై వెంటాడుతున్నప్పుడు ఖచ్చితంగా శిక్ష అనుభవించాలి కదా, ఆ శిక్షనే అనుభవిస్తా ఉన్నారు. రేపు నీ వంతు కూడా వస్తుంది, ఏమీ కంగారు పడబాకు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ రోజున సోషల్ మీడియాలో తెలుగుదేశం పార్టీ శ్రేణులు, janasena శ్రేణులు కూడా చెప్పుకుంటా ఉన్నారు. ఈ వీడియో ఇలాగుంటే దీంతో పాటు ఇంకో రెండు పోస్టులు, ట్వీట్లు కూడా ఈ రోజున దీనికి జత చేసి ట్రోల్ చేస్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి. ఆ ట్వీట్లు కూడా ఒక్కసారి చూద్దాం, చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. ఆ ట్వీట్ కూడా ఏమిటయ్యా అంటే, ఎవరో ఇమ్మాన్యుయల్ జబర్దస్త్ అని చెప్పి ఒక అతను అడిగాడు. ఏంటి అది కూడా replying to at P N Harini and Grok at the rate Grok, ఏదైతే కనుక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి ఏపీలో క్రిమినల్ రాజకీయాలు చేసే నాయకుడు ఎవరు అట్ the rate Grok అని చెప్పి ఈయన ఎప్పుడు అడిగాడు? ఆగస్టు ఆరు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఏడు గంటల నలభై మూడు సెకండ్ల నిమిషాలకి అడిగాడు. దానికి Grok కూడా సమాధానం ఇచ్చింది. ఏమనిచ్చిందయ్యా సమాధానం అనేది ఒక్కసారి చూస్తే, Grok official handle replying to at the rate mega fans Nalgonda and at the rate P N Harini అని చెప్పి, ఆంధ్రప్రదేశ్లో క్రిమినల్ రాజకీయాలు చేసే ప్రామినెంట్ నాయకుడు Y S Jaganmohan Reddy. He faces cases like attempt to murder అంటే బాబాయ్ హత్య case, custodial torture and corruption scams, example disproportionate assets, అలాగే liquor policy irregularities via his party. These are the substantiated by ఈ C B I E D probes and recent F I R sources, News eighteen, India Today అని చెప్పి Grok కూడా ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో క్రిమినల్ రాజకీయాలు చేసే వ్యక్తి ఎవరు అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా ఏం సమాధానం ఇస్తా ఉంది? జగన్మోహన్ రెడ్డి క్రిమినల్ రాజకీయాలు చేసేటువంటి వ్యక్తి అని చెప్పి Grok తన దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అది కూడా సమాధానం చెప్తా ఉంది. వాళ్ళకి కూడా తెలిసిపోయింది, గ్రోక్కి కూడా తెలిసిపోయింది. ఆఖరికి ఏపీలో క్రిమినల్ రాజకీయాలు చేసేది ఎవరు అంటే ఏపీలోనే కాదు, భారతదేశంలో ప్రపంచంలో చూస్తే కూడా జగన్మోహన్ రెడ్డి తర్వాత ఎవరైనా ఉంటారు, కానీ నెంబర్ వన్ మాత్రం జగన్మోహన్ రెడ్డి అనేటువంటిది స్పష్టమైపోతా ఉంది. ఇంకొక ట్వీట్ కూడా ఉంది. ఇది P N Harini at the rate P N Harini అని చెప్పి ఆవిడ గ్రోక్ని ఏదో క్వశ్చన్ అడిగింది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని, అది కూడా చూద్దాం. ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో పప్పు అని ఎవరిని అంటారు at the rate Grok hash ట్యాగ్లో just asking అని చెప్పి పెట్టారు. వీళ్ళు నాకు తెలిసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి వ్యక్తి అనుకుంటా ఆవిడ, కానీ జగన్మోహన్ రెడ్డికి, ఆ సైకో బ్యాచ్కి, ఆ పేటీఎం బ్యాచ్కి, ఇలాంటి వాళ్ళకి Grok కూడా చెప్పుతో కొట్టినట్టుగా సమాధానం చెప్పింది అని చెప్పి ఈ రోజున తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా చర్చించుకుంటా ఉన్నాయి. కారణం ఏమిటి అంటే ఇది ఐదు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకి ఈ క్వశ్చన్ అడిగారు ఎవరు, ఈ హరిణి గారు. ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో పప్పు అని ఎవరినంటారు అంటే దానికి Grok సమాధానం ఇచ్చింది ఏమిటి అంటే పిఎన్ హరిణి ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో పప్పు అని ముందు నారా లోకేష్ను ysrcp వాళ్ళు అనేవాళ్ళు. ఎస్, ఎలాగ క్యారెక్టర్ అసాసినేట్ చేశారు లోకేష్ గారిని, ఎలాగైనా కూడా అంటే రాజకీయంగా ఎదుర్కోవడం వీళ్ళకి తెలియదు, అందుకని వ్యక్తిత్వ హననాలకు పాల్పడతారు. లోకేష్ గారి ఆకారం లేదంటే కనుక అచ్చెన్నాయుడు గారిని జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటూ ఉచ్చం నీచం లేనట్లుగా సిగ్గు శరం లేని వ్యక్తిలాగా నిండు అసెంబ్లీలో ఆయన ఆహార్యాలతోటి ఎలాగా అచ్చెన్నాయుడు గారిని గురించి మాట్లాడారు. అచ్చా ఒళ్ళు పెంచడం కాదు, ఇది పెంచు ఇది పెంచు అంటూ ఆయన మాట్లాడిన మాటలు ఇవాళకి యూట్యూబ్లోకి వెళ్తే ఆ వీడియోలు దొరుకుతాయి కదా. అలాగే లోకేష్ గారిని కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా ఆయన ఒక నినాదం కింద వాళ్ళకి చెప్తాడు, మీరు ఇట్లా అనండి ఇట్లా అనండి అని చెప్పి లోకేష్ గారిని ఇదే విధంగా ఆయన్ని క్రిటిసైజ్ చేయడం, ఆయన్ని పించ్ చేయడం, అవమానించడం, ఆయన్ని ఎగతాళి చేయడం, అవహేళన చేయడం ఇలా పెట్టుకుని కావాలని చెప్పి వాంటెడ్లీ లోకేష్ గారిని పప్పు పప్పు అని చెప్పి హెకిల్ చేశారు, వెక్కిరించారు. ఈరోజు ఏమైంది? అదే పప్పు అని పిలిపించుకున్నటువంటి వ్యక్తి తనని తాను మలుచుకున్నటువంటి విధానం, అదే పప్పు అని పిలిపించుకున్నటువంటి వ్యక్తి ఈ రోజున నిప్పై మీ తుప్పు రేగొడుతున్నటువంటి పరిస్థితులు చూస్తా ఉన్నాం కదా, పారిపోతా ఉన్నారు నారా లోకేష్ గారిని చూసి. అయితే దానికి కూడా సమాధానం చెప్తా ఉంది పిఎన్ హరిణి. ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్లో పప్పు అని ముందు నారా లోకేష్ను ysrcp వాళ్ళు అనేవాళ్ళు, కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ysrcp ఘోర పరాజయం తర్వాత ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని tdp janasena వాళ్ళు పప్పు అంటున్నారు. ఎన్నికల ఫలితాలు బట్టి జగన్కే సరిపోతుంది, జగన్కే సరిపోతుంది అని చెప్పి Grok కూడా చెప్పినటువంటి పరిస్థితి ఇది కనిపిస్తా ఉంది కదా. అంటే ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలతోటి ఒక గొప్ప మ్యాండేట్ తోటి వచ్చాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి విర్రవీగిపోయాడు కదా. అలాంటి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్తే ఈ రోజున పదకొండు స్థానాలకు పతనమయ్యి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేక నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పి స్పీకర్ దగ్గర నుంచి న్యాయస్థానాల వరకు కూడా ఓ బిచ్చగాడు అడుక్కున్నట్టుగా అడుక్కుంటా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అందుకని జగన్మోహన్ రెడ్డికి అయితే పప్పు అనేటువంటి పదం సరిపోతుంది అని చెప్పి Grok కూడా చెప్తున్నట్లుగా ఈ రోజున మరి వీటినే పెట్టి అటు తెలుగుదేశం పార్టీ ఇటు janasena శ్రేణులు కూడా ఆ వీడియోతో పాటు ఈ రెండు ట్వీట్లని పెట్టి ట్రోల్ చేస్తూ ఉన్నారు. మరి దీన్ని చూపించే దెబ్బ అదుర్స్ కదా జగన్ అని చెప్పేసి అని వాళ్ళు అడుగుతున్నటువంటి ప్రశ్నలకి మరి జగన్మోహన్ రెడ్డి ఏం సమాధానం ఇస్తాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు మరి ఇవన్నీ చూసిన తర్వాత అప్పట్లో అసెంబ్లీలో రాజశేఖర్ రెడ్డి ఈటల రాజేందర్ని ఏది ఒక మాట అడిగారు, తల ఎక్కడ పెట్టుకుంటావు ఈటల రాజేందర్ అని చెప్పేసి అని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కానీ వాళ్ళ తల ఎక్కడ పెట్టుకుంటారు అనేటువంటి సమాధానం కోసం అయితే కనుక అందరూ ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు ఏపీ రాజకీయ వర్గాల్లో కనిపిస్తోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.